MBBS in North America 32 లక్షలకే MBBS, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న degree.
Welcome to iDream. నా పేరు లుంబిని. Kukatpally లో బాలిక హత్య కేసు ఎంత మంది దీని గురించి మాట్లాడుకుంటున్నారు, ఎన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో దీని గురించి చర్చ జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అయితే 12-13 ఏళ్ల బాలికపై 15 ఏళ్ల అబ్బాయి, అది కూడా 10th class చదువుతున్న అబ్బాయి హత్య చేశాడు అని చెప్పేసి అది మాత్రం క్లియర్ గా తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ మనము మెయిన్ గా ఫోకస్ చేయాల్సిన పాయింట్స్ ఏంటి అండ్ రీజన్స్ ఏంటి, ఎలాంటి ఇష్యూస్ మనము రూల్ అవుట్ చేయొచ్చు, దీని గురించి డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు తెలంగాణ యువత అధ్యక్షుడు ఇమ్మడి సతీష్ గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం. 12 ఏళ్ల అమ్మాయి, 15 ఏళ్ల అబ్బాయి అంటే అది కూడా హత్య, దారుణంగా కత్తిపోట్లు. దీని గురించి అసలు విన్నప్పుడే అంత చిన్న పాపని ఏం ఉద్దేశం ఉంటుంది చంపడానికి అనేదిగా అనుకున్నాము. సరే, దాని తర్వాత క్రికెట్ బ్యాట్ అది ఇది దాని తర్వాత డిస్కషన్లోకి వచ్చింది. కాకపోతే మెయిన్గా మనం ఫోకస్ చేయాల్సిన పాయింట్స్ ఏంటి సార్ దీంట్లో?
అంటే మెయిన్‌గా ఏంటంటే <clears throat> ఇప్పుడు ఈ అమ్మాయి మైనరు, అబ్బాయి మైనరు.
అవును, మైనరే.
సో, ఈ క్రికెట్ బ్యాటా, ఇంకా అమౌంట్ తీసాడా, ఇంకేదో ఇంకేదో విషయం పక్కకు పెడితే, అంత చిన్న అబ్బాయి అసలు సరే ఇప్పుడిప్పుడే జనరేషన్ రాబోయే అబ్బాయి, అంత చిన్న అమ్మాయిని సరే ఇలా చంపాలే, ఇలాగే చేయాలా అనేది ఎలా అసలు ఆ ఊహకే తెలుస్తలేదు మనకు.
అవును, అదే.
అంటే ఇతనున్న వాతావరణం ఎలాంటిది? ఇతనున్న బ్యాక్‌గ్రౌండ్ ఎలాంటిది? ఈ అబ్బాయితోని తిరిగే మనుషులు ఇంకా ఎలాంటోళ్ళు? ఇంకా ఇదే ఫస్ట్ టైమా? లేకపోతే ఇదివరకు ఇంకేమైనా చేశాడా? సరే చోరీ అనుకుందాం. దొంగతనం అంటే అది ఇప్పుడు చేస్తే ఇప్పుడు ఈ రోజు వచ్చేది అలవాటు కాదైతే. నాకు తెలిసి ఇదివరకు ఇంకేమైనా చేస్తూనే ఉంటది. సో, ఇతని ఫోను చూస్తూనే ఉన్నాం. డిపార్ట్‌మెంట్ వాళ్ళు చెప్పారు. ఇతని ఫోను తీసుకుంటే అతని ఫోన్‌లో మట్టుకు అన్నీ క్రైమ్‌కి సంబంధించినయి, నేరాలు ఘోరాలకు సంబంధించినయి.
ఓకే.
సరే ఒకవేళ ఏమన్నా అటెంప్ట్ చేస్తే ఎలా ఎస్కేప్ కావాలి? లేకంటే ఇంకా ఎలాంటి అటెంప్ట్ చేయాలి? అనే విధంగానే ఉన్నాయంట.
ఓకే.
పర్టిక్యులర్‌గా ఎందుకంటే ఒక స్కెచ్ పరంగా అంటే ఒక పెద్ద పెద్ద ఎలాంటివంటే చాలా మేధావులు గాని, ఇంకా పెద్ద పెద్ద దోపిడీదారులు గాని, పెద్ద దొంగలు గాని, ఏదో పెద్ద రాబరీ చేస్తారు చూసావా?
అవునవును,
స్కెచ్ చేసుకొని, ఇలా స్టార్ట్ చేసి, ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఇలా ముగించి లాస్ట్‌కు ఇదొక పెద్ద ఆపరేషన్ డన్ అనేలాగా.
అదే కదా అసలు. అంటే నార్మల్లీ ఈ సోషల్ మీడియాలో చూసినప్పుడు, యూట్యూబ్లో చూసినప్పుడు ఇలాంటి వీడియోస్ కానీ ఆ హై వస్తుంది వాళ్ళకి. మేబీ ఆ ఎక్స్పెరిమెంట్ కైండ్ ఆఫ్ దాంట్లోనే ఇది జరిగిపోయిందా అసలు అన్నట్టుగా.
నేను గతంలో కూడా చెప్పాను. మళ్ళీ చెప్తున్నానండి. ఇదంతా కేవలం సోషల్ మీడియా ఇన్‌స్పిరేషన్ ఒకటి. తర్వాత ఈ సినిమా ప్రభావం గాని, ఈ చుట్టుపక్కల ఈ సోకాల్టీలో ఉన్న ప్రభావం గాని, ఇంకోటి వెబ్ సిరీస్. ఈ మధ్య ఇలాంటి పిల్లలను అట్రాక్ట్ చేయడానికి గాని, లేని వాళ్ళకు కూడా ఈరోజు అర్థమయ్యేలాగా కళ్ళకి కట్టి చూపించే ఇలాంటి మూవీస్ కానీ, ఇలాంటి ఇవి వెబ్ సిరీస్ కానీ ఇమ్మీడియట్లీ బ్యాన్ చేయాలి. దానివల్ల కొంత తగ్గుతూ ఉంటుంది. నేను ఫస్ట్ నుండి ఇదే చెప్పుకుంటూ వస్తున్నా, సమాజాన్ని బాగుపరిచేలాగా ప్రజలను మేలుకొల్పేలాంటి మూవీస్ కానీ వెబ్ సిరీస్ కానీ సీరియస్ కానీ తీస్తే ప్రజలు బాగుంటారు, వాళ్ళతో పాటు అన్నీ బాగుంటాయి. ఇలాంటి మూవీస్ తీస్తే మటుకు, ఇలాంటి వెబ్ సిరీస్ తీస్తే ఇలాగే ఉంటుంది. సో ఇప్పుడు ఈ అబ్బాయికి అతని బ్యాచ్ చూడాలి, అతని మనుషులు చూడాలి, అతనితో తిరిగే వాళ్ళు ఎలాంటి వాళ్ళు చూడాలి, ఆయన అలవాట్లు ఏం చూడాలి. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ ఆలోచన చేస్తున్నామంటే ఆ అబ్బాయి మేజర్ కాదు,
అవును.
అవునా కదా? ఆ అబ్బాయి పెద్ద అబ్బాయి కాదు. ఆ చిన్న కుర్రోని పట్టుకొని మనం ఇప్పుడు ఏమని చేస్తాం? చట్టాలు న్యాయాలు ఒకలాగున్నాయి, సమాజం చూస్తే ఇట్లా ఉంది, వాడిని చూస్తే చిన్న అబ్బాయి అయ్యో పాప అనిపిస్తుంది. కానీ మనం వాడిని వదిలిపెడితే రాబోయే కాలంలో ఏమవుతుందో అర్థమైతలేదు.
అవును
ఈ సమాజం ఏం ఎటుపోతుందని ప్రతిసారి మేము బాధపడుతూనే ఉన్నాం.
సార్. ఆ లెక్కన చూసుకుంటే అవే సిరీస్ అవే మూవీస్ మీరు చూస్తున్నారు, నేను చూస్తున్నాను, చాలా మంది చూసే వాళ్ళు ఉన్నారు. కానీ ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. సో అది ఎట్లా డిఫరెన్షియేట్ చేసుకుంటారు? ఎందుకంటే ఇలాంటివి ఇప్పుడు మీరు మాట్లాడితేనో ఇంకొకరు మాట్లాడితేనో బ్యాన్ చేయడం అనేది ఇంపాసిబుల్ అని మీకు తెలుసు కదా. సో దాన్ని మనం ఎలా తీసుకోవాలి? ఎందుకంటే మైండ్ సెట్ అనేది ప్రతి ఒక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా.
అయితే నేను దాన్ని కూడా తప్పు పట్టి వాళ్ళని బ్యాన్ చేయాలంటలేను, కానీ అలాంటి వాటికి ఇప్పుడు మనం ఏమంటున్నామంటే కొంచెం సమాజాన్ని మెరుగుపరిచేలాగా, ప్రజలను చైతన్యవంతం చేసేలాగా అలాంటివి తీస్తే కొంచెం బాగుంటుంది. సరే, ఇప్పుడు చాలా మూవీస్ కూడా, చాలా వెబ్ సిరీస్ కూడా అని చెప్పినట్టు అందులో అంటే అన్నీ చూపిస్తారు.
ఓకే ఓకే.
స్టార్టింగ్ ఎలా ఉంటుంది, ఒక దొంగ ఎలా తయారవుతాడు, లాస్ట్గా దొంగ దొరికితే లైఫ్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తారు కొన్ని వీటిలల్లో.
అవునవును అవును కరెక్టే.
సో అట్లాంటి కొంచెం అవుతా ఉంటాయి. కానీ వీడికి అవన్నీ అర్థం కావు కదా, వీని బేసిక్కే అర్థమవుతుంది. వాడు ఫస్ట్ ఇంట్రడక్షన్లో ఎలా చోరీ చేస్తాడు, ఎలా రాబడి చేస్తుండు, ఎలా దొంగతనం చేస్తాడు, ఎలా మర్డర్ చేస్తున్నా ఒకటే అదే మైండ్లో పెట్టుకుంటాడు.
అవును.
నెక్స్ట్ నేను కూడా అలాగే చేయాలి, నేను కూడా నెక్స్ట్ అలాగే చేయాలని వాడి మైండ్ సెట్ అయితే అలాగే చేస్తా ఉంటారు. సో ఇదంతా ఈ యొక్క సోషల్ మీడియా ఇన్ఫాక్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే.
సో ఈ పిల్లలకి కాబట్టి అప్పుడు ఏం చేయాలి, వాళ్ళ కుటుంబం వాళ్ళు కానీ, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ, వాళ్ళు చదువు చెప్పే టీచర్లు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఆ ప్రాంతం వాళ్ళు కూడా, ఈ ఒక్క అబ్బాయికి కాదు ఇంకే అబ్బాయికైనా వాని వయసుని బట్టి వాని ప్రవర్తన బట్టి వాని అక్కడ ఉంచాలి.
ఓకే.
సో ఇప్పుడు ఎవరైనా మందలిచ్చామనుకో అబ్బాయిని, వాళ్ళ పేరెంట్ ఏమని అంటారు, లేకపోతే ఇంకే పద్ధతిలో అంటారు. వాళ్ళందరి విషయం పక్క పెడితే పక్క పొంటి నీకెందుకురా, వాడు ఎట్లా పోతే నీకెందుకు అంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇలాంటి దారి ఇస్తూ ఉంటాయి. వాడు ఎందుకురా అని వదిలేస్తే ఈరోజు ఒక నిండు ప్రాణం పోయింది.
అవును.
సో ఇలాంటి వాటికి ఎవరి దృష్టికి వచ్చినా కూడా, ఇప్పుడు నేనున్నాను, నా దృష్టికి ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి సిగరెట్ తాగుతాడు, ఒక చెడు అలవాటు ఉందంటే వాడిని పిలిచి అట్లా కాదురా ఇదని చెప్పాలి. వాడు మారునే మారపని అవసరం లేదు, మన బాధ్యతగా మనం చెప్పాలి. ఈ సమాజం అట్లా తయారైనప్పుడే, ఇలా ఉన్నప్పుడే, ఒక సిస్టమ్ ఉన్నప్పుడే రేపు ఈ మన ఈ యొక్క వ్యవస్థ అనేది బాగుంటుంది. లేదంటే నాకే టైం దొరుకుతలేదు, నాకే ఉంటుంది, వాడు ఎక్కడ పోతే నాకేంది అని అయితే ఇలా అవుతుంది. ఈ మధ్య చూస్తున్న చాలా మంది యూత్ కూడా, కొంతమంది నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉంటా, వాడికి కొంచెం ఏదన్నా పొలిటికల్గా తిప్పుకోవాలి, ఎంబడేసుకోవాలంటే వానికి నాలుగు 4 కొంచెం మనకి 4 ఫుల్ బాటిల్ పడేసో, ఒక మందేసో, ఇంత ఇంత వానికి ఒక పార్టీ ఇస్తే, వాడు కొంచెం అది చేస్తే వాడిని నేను చాలా మంది చెప్తున్నా, ఇట్లా చేయకండిరా మారుర్రా అంటే, లేదన్నా వీడికి ఇట్లా చేస్తేనే వాడు మనతో ఉంటాడన్న.
ఓకే.
వాడికి అట్లా అలవాటు అయిపోయింది అన్నట్టు. అంటే వాడికి తెలుస్తలేదు వీడి లైఫ్‌లో వీడు ఒక మందు బాటిల్‌కో, బిర్యానీ ప్యాకెట్‌కో, లేకపోతే వాడిచ్చే వాడి ఫోన్ చేసే ఫోన్ రీచార్జ్ చేస్తారు కదా! రీచార్జ్‌కో వాడిచ్చే ఫోన్‌కో అట్రాక్ట్ అయ్యి మన లైఫ్ మొత్తం వాని దగ్గర తాకట్టు పెడుతున్నాడని ఈ ఎదవలకు అర్థమైతలేదు.
ఓకే.
సో, ఇవన్నీ మారాలి. ఇవన్నీ మారితేనే బావుంటది. దానికి ఎలా ఉంటదంటే వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి అర్థం కానప్పుడు వాళ్ళ పెద్దవాళ్ళు గానీ, వాళ్ళ గురువులు గానీ, వాళ్ళ కుటుంబస్తులు గానీ ఎవరైనా గట్టిగా మందలించాలి. పోనీలే వాడు పోనీలే బాగుపడతలే, మంచిగానే ఉంటాడులే అంటే ఇలాంటివి అయితాయి. వాడు ఎక్కడ దాకా పోతాడు?
అవును.
ఇప్పుడు వాని పరిస్థితి ఏంది? వాడిని ఇప్పుడు ఒకవేళ ఇది ఇక్కడ 2 కారణాలున్నాయి. ఒకవేళ వాడిని వదిలిపెట్టినా కూడా రేపు ఏమైతాడు ఇంకా? అది అర్థం కాదు.
అవును.
సో, వాడిని వదిలిపెట్టినా కూడా ఇంకా ఇంకో వాళ్ళకి అలవాటు అయితది. రే మొన్న వాడిని వదిలిపెట్టారు కదా! వానికి ఏమైంది? మైనర్ చిన్న అబ్బాయి కుర్రోడు. వానికి ఏమైంది? ఇప్పుడు మళ్ళా మనకేమైతది?
అవును.
ఇట్లనే ఉంటది.
అవును. మీరన్నట్టుగా సోషల్ మీడియా ప్రభావం అయితే డెఫినెట్లీ చాలా గట్టిగానే ఉంది, మనం చూస్తున్నాం వివిధ రకాలుగా. అయితే ఇలాంటి ఈ కేసులో స్పెషల్లీ చూసుకుంటే కనుక ఆ అమ్మాయి విషయంలో ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళ మదర్ మాట్లాడుతుంటే చాలా అంటే ఎమోషన్స్ అనేటివి బయట కనిపిస్తూ ఉన్నాయి. సో దాన్ని ఎలా తీసుకోవాలి అంటే ఇంత చాలా అంటే ఇంట్లో ఉంటే కూడా ఎవరింట్లో వాళ్ళు ఉండి తలుపు మూసుకొని ఉంటే కూడా రేపొద్దున ఏమవుతుంది అనేది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేని విషయం అయిపోయింది.
అది చాలా చాలా ఇది కూడా నిజమే. ఎందుకంటే ఇప్పుడు పాపం ఆ చిన్న అమ్మాయి, ఆ ఆడకూతురు ఎక్కడ బయటికెళ్ళలేదు, ఎవరింట్లోకి వెళ్ళలేదు, ఎవరికేం చేయలేదు.
అవును.
అమ్మా, నాన్న లేరు. వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకొనికెళ్తే, తమ్ముడు స్కూల్‌కెళ్తే, తన ఇంట్లో తను కూర్చొని, తన ఇంట్లో తను ఉన్నా కూడా ఆ ఇంట్లో ఎలాంటి భయంకరం జరిగిందంటే, నేను అదే బాధపడుతున్నా. ఇంకా ఏమైపోతది సమాజం? ఈ ఈ ఈ వ్యవస్థ అంతా ఎక్కడికెళ్తది? ఏమైతది? దీనికి అసలు ఈ యొక్క ఈ నేర ఘోరాల చరిత్రకు అసలు అడ్డే లేదా? ఆపటి వ్యక్తే లేరా? ఏదో ఒక కాడ ఫుల్ స్టాప్ కావాలి కదా! అనేదే నా బాధ అంతా. మనం ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం మీరు చూస్తున్నారు. అనేక రకమైన ఆర్గనైజేషన్‌ల అనేక రకమైన కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు వెల్లడించాలి, విన్నవించాలి, ప్రజలకు అందజేయాలి, ప్రజలకు తెలవాలని ఎన్ని చేసినా కూడా ఇంకా ఈ ప్రజలు ఎందుకు మారతలేరు? సపోర్ట్ చేయాలి కూడా. ప్రతి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కానీ, తర్వాత ఈ ప్రజలు కానీ, ఇంకెవరున్నా కూడా మనలాంటి ఆర్గనైజేషన్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేయాలి. వీళ్ళంతా ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలి. వీళ్ళంతా డిపార్ట్మెంట్‌కి సపోర్ట్ చేయాలి. అప్పుడే వాళ్ళు సమస్య అయితది.
అవును.
5 డేస్ అండి. 5 రోజులు, 4 రోజులు ఈ యొక్క అబ్బాయి ఎవరో అర్థం కాక 4 బృందాలు, డిపార్ట్మెంట్ వాళ్ళు 4 బృందాలుగా చీల్చిపోయి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ఎంత వర్క్ చేశారంటే అసలు నిజంగా వాళ్ళు గ్రేటు. మన హైదరాబాద్ పోలీసు వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళు ఇప్పుడు కాదు ప్రతి విషయంలో కూడా చాలా నెంబర్ వన్ ఉండిపోతుంటారు. వాళ్ళు చేసిన వర్క్ చాలా డెడికేషన్ వర్క్. ఇంత కష్టపడి తెలుసా ఒక అబ్బాయి కోసం ఒక నిండు ప్రాణాలు తీశారు కదా, నిండు ప్రాణాలు పోయాయి కదా. ఇలాంటి ఇంకా వాటి మిస్ అయితే ఆ వ్యక్తి మిస్ అయితే ఇంకెన్ని ప్రాణాలు తీస్తారో, ఇంకేం జరుగుతుందో, ఇంకేమవుతుందని వాళ్ళు పట్టుకోనికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారండి.
అవును.
ఎవరినెవరో అనుమానించారు, ఎవరినెవరో పట్టుకపోయిళ్ళు. అమాయకులను కూడా అంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు.
అనుమానించాల్సి వస్తుంది ఆ టైంలో.
అనుమానించాల్సి వస్తుంది, తప్పదు కదా.
అవును, కరెక్టే.
వాళ్ళు తప్పేం లేదు, వాళ్ళ విచారణ వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే కాబట్టి వీరందరినీ ఫస్ట్ కుటుంబం, మనకు పిల్లలు ఉంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు, మనం వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏందని ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్న చర్య తీసుకోవాలి.
అంతే. అయితే ఆ అబ్బాయి విషయంలో కూడా ఒక లెటర్ ఏదో రాసుకున్నాడు. ఆ లెటర్ రాసుకుని వెళ్ళి ఇది చేశాడు అంటే అది నమ్మశక్యంగా లేదు అసలు. రాసుకుని ఎవరన్నా పోయి చేస్తారనే వాళ్ళు కూడా ఉన్నారు. సో దీని గురించి మీరేమంటారు?
తప్పకుండా చేయొచ్చు. అంటే మనకు ఒక ఇవన్నీ మూవీలు చూసే, సినిమాలు చూసే వానికి ఇంకేమన్నా విజన్ అనిపించో, నేను ఏమైనా మిస్ అయితే కావచ్చు, ఏమైనా లైన్ మిస్ అయితే కావచ్చు, అయితే కావచ్చు అని అనే విధంగా వాడు అనుకోని విధంగా పర్ఫెక్ట్గా రాసుకొని పర్ఫెక్ట్గా స్కెచ్ ప్లాన్తో వేయండొచ్చు. అవుతుంది కదా.
అవును.
అట్లానే ఉంటుంది. ఇప్పుడు మరీ అంటే ఇప్పుడు ఈ మధ్యలో 6th class 7th class వాళ్ళకి ఐడెంటిఫై వస్తుంది ఎట్లా అయిందనేది.
ఓకే.
ఆ అబ్బాయి 10th class అంటారు. 10th class వాళ్ళకంటే మినిమం కాస్త నాలెడ్జ్ ఉంటుంది. సరే వయసు కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ కొంచెం ఆ తిరిగే మనుషులను బట్టి వాళ్ళని బట్టి వీళ్ళని బట్టి కొంచెం అవగాహన వస్తుంది కదా.
ఓకే.
ఇప్పుడున్న జనరేషన్లో 6th 7th 8th class అబ్బాయిలు కూడా 10th first year second year కనబడుతూ ఉంటారు. అట్లాంటి పనులు ఉంటాయి. అసలు వాడి స్టడీకి ఇప్పుడు చదువుకునే విద్యార్థులు అయితే వాని చదువుకు వాని బిహేవియర్కు వాని యాటిట్యూడ్కి అసలు సంబంధం లేకుండా వాడిని చూస్తే వాడు ఇప్పుడు వాడు అబ్బాయి ఎవడన్నా ఇంత చిన్న అబ్బాయి అంటే వాడు ఆ అబ్బాయి చేసినట్టు వాడు నమ్ముతాడా?
ఓకే.
కానీ చేసాడు, అది నిర్ధారణ అయిపోయింది కదా పోలీసు వాళ్ళు. అంటే ఇలాంటి ఇంకా ఘోరాలు ఇంకా చాలా జరుగుతాయండి అండి.
ఓకే.
వీటిని కాబట్టి వీటిని ఇంకా ఇక్కడే ఫుల్ స్టాప్ చేయాలి, ఇక్కడికే ఎలా చేయాలనేది ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి.
అవును. సో ఈ కేసుకి సంబంధించి మీడియా చాలా రకాలుగా ఇలా జరిగిండొచ్చు, అలా జరిగిండొచ్చు అని చెప్పేసి డైరెక్ట్గా వెళ్ళి పోర్ట్రే చేసే సీన్స్ అయితే మనం చూసాము. కాకపోతే రాజకీయ నాయకులు ఎవ్వరు దీంట్లో కూడా ఇన్వాల్వ్ అయినట్టుగా కనిపించలేదు. ఎవ్వరు కూడా దీని గురించి ఇది జరిగింది, గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా మాట్లాడినట్టుగా అయితే ఎక్కడ అనిపించలేదు. మరి
మీడియాకున్నంత బాధ్యత, మీడియాకున్నంత అంత పట్టుదల వాళ్ళకి లేదు కావచ్చు. వాళ్ళకి ఏం అవసరం అండి? రాజకీయ నాయకులకు ప్రతి లీడర్కి కావాల్సింది ఏంటిది? మేము వీళ్ళకి చేస్తే మాకు ఏమొస్తుంది, మాకు ఇదే ఈ కొంచెం ఆర్థికంగా లేని వాళ్ళు కాబట్టి ఇది అయిపోయింది. కొంచెం ఆర్థికంగా ఉన్న వాళ్ళు, వాళ్ళ వెనకాల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండి వాళ్ళకి వెనకాల ఉంటే అందరూ ఉండే కదా. ఇది నేను కూడా ఇది చాలా బాధపడే విషయం. అంటే ఒక్కరు ఊరా ఒక్కలంటే ఒక నాయకుడు లీడర్ పోయి మరి ఇట్లా అయిపోయింది, ఒక హైదరాబాద్లో ఒక నిండు ప్రాణం పోయిందని చెప్పేసి ఎవరు కనీసం రెస్పాన్స్ కాలేదు,
అవును. లోకల్లో కూడా ఎవరు అయినట్టుగా అనిపించలేదు.
ఎవరు కాలేదు.
అవును.
అంటే ఎందుకు మరి వాళ్ళ ఇక్కడ రిలేషన్ వాళ్ళకు సంబంధం లేకనా, లేకపోతే వాళ్ళు ఇక్కడ ఈ హైదరాబాద్ వ్యక్తులు కాకనా, వేరే విలేజ్ నుండి వచ్చారు కదా మరి దానికోసమనా, లేదంటే మరి వాళ్ళకి ఆ బ్యాక్గ్రౌండ్ లేదనా, ఏదేమైనా కూడా ఒక ప్రాణం అయితే పోయింది కదా.
ఓకే.
కనీసం మానవ దృక్పథంతో ఒక్కళ్ళన్నా స్పందించాలి. నైతిక విలువలు ఉంటాయి కదా కొంచెమైనా కూడా. వెళ్ళి ఎవరన్నా ఈ గవర్నమెంట్ కానీ తర్వాత ఇప్పుడు ప్రతి వాళ్ళుగా ఇప్పుడు పనికిరాని విషయాలల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ గీటీఆర్ అందరూ మాట్లాడతారు కదా. మరి ఈరోజు ఏమైంది? ఈరోజు ఒక్కసారి కూడా మాట్లాడలేదు.
అందుకనే ఇట్లాంటి వాళ్ళు కూడా కొంచెం మారాలండి. ఇట్లా మారకపోతే వాళ్ళకు ఇన్కమ్ వస్తేనే, మాకేమైనా బెనిఫిట్ ఉంటేనే, మాకేమైనా లబ్ధి జరుగుతూనే మేము వెళ్తాం అనుకుంటే చాలా రాంగ్ కదా.
అయితే మీరు తెలంగాణ యువత అధ్యక్షుడిగా ఉండి మీరు అనేక సేవా కార్యక్రమాలు చేశారు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు కదా. అయితే ఈ అమ్మాయి విషయంలో స్పెషల్లీ ఎవరికైనా ఉండే లాస్ట్ క్వశ్చన్ ఒకటే, ఈ అమ్మాయికి న్యాయం జరగాలి, న్యాయం జరగాలంటే ఏం చేయాలి అని చెప్పేసి. సో మీ తరఫున మీరేం చెప్తారు?
ఇప్పుడు అమ్మాయికి న్యాయం జరగాలంటే ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని లక్షలు ఇచ్చినా ప్రాణమే తిరిగి రాదు.
అదే అంతేగా.
వాళ్ళ తల్లి ఆ కడుపు గోసైతే ఎవరికి ఎంత డబ్బు ఇచ్చినా తీరంది కాదు. సో కాబట్టి దీనికి ఏదో డబ్బుతో వెలగట్టాలి, డబ్బు వేయాలని కాదు. సో ఎలా అయితే ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఎలా అయితే ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుందో ఆ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఇంకోటి వీడు కూడా ఇలాంటి వ్యక్తులను కూడా నేను చెప్పొద్దు అంటే ప్రభుత్వాలు చట్టాలు అట్లనే, కానీ వాడిని తగిన అంటే ఇంకొకసారి ఏ అబ్బాయి వాని వయసు అబ్బాయి కూడా ఇలా చర్య చేస్తే నా లైఫ్ మా జీవితాలకు ఇట్లయితే అనే విధంగా ఒక కఠిన నిర్ణయం తీసుకోవాలి. దీనికి ఇలాంటి ఇప్పుడు ఆమె ఉంది, ఇప్పుడు ఎగ్జాంపుల్ సీతక్క, ఆమె ఈ శాఖ కదా మంత్రి, శిశు శాఖకి మంత్రి కదా, మరి ఇప్పుడైనా స్పందించాలి కదా. ఇప్పుడైనా అందుకే మొన్న చనిపోయినప్పుడైతే ఎట్లా రాలేదు, ఇప్పుడైనా స్పందించాలి కదా ఆమె. ఇలాంటి వాళ్ళు దాన్ని అంటే ఇప్పుడు మనం ఎవ్వరు మాట్లాడినా కూడా వాళ్ళకు కీలక నిర్ణయం తీసుకుంటేనే అది చెల్లుబాటు అవుతుంది. మనం ఎన్ని చేసినా కాదు. కాబట్టి వాళ్ళకు కీలక నిర్ణయం తీసుకొని దీనిపైన తగిన చర్య తీసుకోవాలి. అబ్బాయి తగిన చర్య అబ్బాయి తీసుకొని ఇంకొకసారి అంటే వాళ్ళ ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు కూడా గట్టి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళతోని ఎలాగైతే విచారణ చేస్తారో విచారణ చేసి మాట్లాడేయాలి. అదేవిధంగా ఆ అమ్మాయి కూడా సరే భవిష్యత్తు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా పరిస్థితులున్నా, ఆ అమ్మాయి కూడా ఆ చిన్నారి కూడా రాబోయే కాలంలో ఇంకెప్పుడు ఇలాంటి చిన్నారుల మీద అగత్యం జరగకుండా ఒక గట్టి నిర్ణయం తీసుకొని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వడమా లేకపోతే ఇంకేమన్నా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటే తప్ప ఇవి ఆగాయి. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు గట్టి ఆదేశాలు ఇస్తే మటుకు ఇదవుతుంది. దానికి సపరేట్ ఒక ఐపీఎస్ ఐఏఎస్ విధించాలి. వాళ్ళ తర్వాత వాళ్ళు విచారణ చేస్తూ ఉంటారు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు తెలుస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ లీడర్లు అంటే కొంతమంది గురించి తెలుసు అందరి గురించి. కాబట్టి ఒక ఐపీఎస్ ఐఏఎస్ని వేసి ఇది గట్టి నిర్ణయం తీసుకొని దాన్ని సీరియస్గా వర్క్ చేస్తే తప్ప, లేకపోతే చాలా ఇంకా ఇది బేసికే. ఇంకా రాబోయే కాలంలో జరిగేటప్పుడు అనేక రకమైన మనం ఎక్స్పెక్ట్ చేయకుండా మన ఊహకు అందని నేరఘోరాలు జరుగుతూ ఉంటాయి. ఇది ఇట్లనే వదిలిపెడితే ఇది 100% గుర్తుపెట్టుకోండి. ప్రజలందరికీ చెప్పేది ఒకటే, దీన్ని మీ ప్రాంతంలోకి మీ ఏరియాలోకి ఇట్లాంటి సందర్భాలు ఏమైనా వస్తే మటుకు తీవ్రంగా వాటిని ఖండిస్తూ మరి వాటిని మీరు సపోర్ట్ చేయకుండా వాళ్ళకి భయం, వాళ్ళకి ఎలా అయితే భయం ఉంటుందో ఆ రకంగా వాళ్ళకి భయం చెప్పి బుద్ధి చెప్పాలి.
Sir, thank you so much. నమస్తే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.